డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, కార్మికులను విస్మరించిన కేంద్ర ప్రభుత్వం, కార్మికులను విస్మరించిన కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం. నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు. Down down Narendra Modi, down down Narendra Modi. వ్యతిరేకించండి కార్మిక వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేకించండి కార్మిక వ్యతిరేక బడ్జెట్ను.
వ్యతిరేకించండి. సోదరి సోదరులారా, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో మరి మన బోసుబొమ్మ సెంటర్లు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రతులను తగలబెడతాం జరుగుతూ ఉంది. కార్మిక వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి దీన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు మాట్లాడతారు.
సోదరి సోదరులారా, కేంద్ర ప్రభుత్వం ఆర్భాటంగా బడ్జెట్ను ప్రవేశపెట్టింది. మన రాష్ట్రంలో పరిపాలిస్తున్న కూటమి నాయకత్వం మన రాష్ట్రానికి ఏదో మేలు జరిగిపోతుందనే భ్రమలో ప్రజలందరికీ కల్పించింది. అనేక సార్లు నిర్మలా సీతారామన్ గారిని, అమిత్ షాని, మోడీ గారిని కలిసి విన్నవించామని చెప్పారు. కానీ బడ్జెట్ను చూస్తే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను కనుక చూస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైన న్యాయం చేసే పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పి ప్రచారం చేశారు. కానీ అది తీరా చూస్తే బడ్జెట్లో కేటాయింపులు కాదు, రాజధాని నిర్మాణానికి అప్పిస్తామంట, అప్పిప్పిస్తారంట కేంద్ర ప్రభుత్వం. అంటే ఆ అప్పు కూడా మనమే కట్టుకోవాలి మళ్ళీ తర్వాత. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఏదో ఒకటి వచ్చిందిగా అని చెప్పి. అంటే అసలు కేంద్ర ప్రభుత్వం నిలబడింది, ఆధారపడిందే తెలుగుదేశం మీద. అటువంటి తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, బీజేపీ నరేంద్ర మోడీని గట్టిగా నిలదీసి మన రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా, అదే విభజన చట్ట హామీలు ఏవైతే వాటిని రాబట్టాల్సింది పోయి ఈరోజు వాటిని కాకుండా వచ్చిన దాంతో తృప్తి పడే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది మన రాష్ట్రానికి, రాష్ట్ర ప్రయోజనాలకి ద్రోహం చేయటమేనని చెప్పి సిఐటియుగా భావిస్తున్నాం. అట్లాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం మన రాష్ట్రానికి న్యాయం చేయకపోగా తీవ్రమైన అన్యాయాన్ని చేసేదానికోసం ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకనే దేశవ్యాప్తంగా సిఐటియు ఏదైతే కార్మిక వ్యతిరేక బడ్జెట్, ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ముందుగానే మన సిఐటియు అఖిల భారత కార్యదర్శి తపన్ సేన్ గారు, మన సిఐటియు బృందం కార్మికుల సమస్యలు స్పందించండి, చర్చించండి, బడ్జెట్లో తగిన ప్రతిపాదనలు పెట్టండి అని చెప్పి వినతిపత్రం ఇచ్చారు. కానీ అటువంటి ప్రతిపాదన ఏది లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన గతంలో ఉన్న 10 సంవత్సరాల నుంచి కార్మికుల కనీస వేతనం 26,000 ఇవ్వాలని మనం అడుగుతున్నాం. అటువంటి దానికి కావాల్సిన బడ్జెట్లో ఎటువంటి రూపకల్పన చేయకపోగా కార్మిక వ్యతిరేక బడ్జెట్గా ఇది నిలబడింది. అందుకని ఈ బడ్జెట్ ప్రతుల్ని ప్రతి కేంద్రంలోనూ దహనం చేయాలని చెప్పి మనం సిఐటియుగా నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ పాల్గొన్న మీ అందరికీ సిఐటియు జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎన్సిహెచ్ శ్రీనివాస్ గారిని మాట్లాడారు.